హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు మనం నెల రోజులు నిల్వ ఉండే దొండకాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రెసిపీలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న సలహా అండి. మనం పచ్చడి వాడుకునేటప్పుడు ఇలా స్పూన్తో తీస్తూ ఉంటాం కదా, అలా తీసినప్పుడు బాక్స్ చుట్టూ అంటుకుంటుంది, అలాగే స్పూన్కి కూడా అంటుకుంటుంది కదా. దీనివల్లే మనకి పచ్చడి త్వరగా పాడైపోతుంది. దీన్ని ఏం చేయాలంటే మనం బార్డర్ చుట్టూ అలాగే ఈ స్పూన్ చుట్టూ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు బాక్స్ చుట్టూ ఇలాగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేసుకుంటే ఎక్కువ కాలం పచ్చళ్ళు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. నెల రోజులు ఉండే పచ్చడి 2 నెలలు ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. ఇలా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలి. ఇక మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, దొండకాయలు కోసి పెట్టుకున్నాను. కొద్దిగా లేతవి ఉన్నాయి, అలాగే కొద్దిగా పండినవి కూడా ఉన్నాయి. పండడం అంటే పండేవి కాదు, మధ్యస్థంలో ఉన్నాయి. చూసారా, పచ్చికాయల్లాగే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి, మరీ పళ్ళు అయితే కాదు. వీటన్నిటిని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, ఎండుమిరపకాయలు 25 గ్రాములు, అలాగే వెల్లుల్లిపాయలు, చింతపండు, కరివేపాకు, ఎండుమిరపకాయలు పోపుల్లోకండి. ఇప్పుడు మనం ఇందాక చూపించినవి డ్రై రోస్ట్ చేసుకుందాము. ఇదిగోండి, మూకుడు వేసాను, హీట్ ఎక్కింది. ఎండుమిరపకాయలు ముందుగా వేపి తీసేద్దాం. ఎండుమిరపకాయలు వేగిపోయాయి, తీసేస్తున్నాను. అలాగే ధనియాలు కూడా వేపుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేసాక తీసేయాలి. ఇదిగోండి, ధనియాలు వేగాయి, ధనియాలు కూడా తీసేద్దాం. ఇప్పుడు ఇక ఆవాలు, మెంతులు, జీలకర్ర కూడా వేసి వేపేద్దాం. ఇవి కూడా వేగిపోయాయి, తీసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ వేసుకొని దొండకాయ ముక్కలు వేపుకోవాలి. ఆయిల్ ఎంతైనా వేసుకోవచ్చు, తక్కువ మాత్రం వేయకూడదు. ఇదిగోండి, దొండకాయ ముక్కలు వేస్తున్నాను.
ఇలా పచ్చళ్ళు నిలవ పెట్టుకుంటే మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు పచ్చడి ఉంటే సరిపోతుంది కదా, చక్కగా ఇంత అన్నం తినొచ్చు. వేగిపోతున్నాయండి, దగ్గరకు వచ్చేసింది. పెద్దలు అంటుంటారు కదా, ఏం తిన్నా తినకపోయినా పచ్చడి అన్నం ఉంటే చాలని. అంత టేస్టీగా ఉంటాయి పచ్చళ్ళు ఎప్పుడైనా మనకి. అందులోనూ నిల్వ ఉంటే ఇంకా మంచిది. ఇదిగోండి అయిపోయింది, పొయ్యి ఆపేసాను. అవి చల్లారేలోపు మనము ఇందాక వేయించుకున్న మసాలా దినుసులు మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి పౌడర్ చేశాను. ఇప్పుడు ఇందులోనే ఇందాక చల్లారి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేద్దాం. అలాగే వెల్లుల్లిపాయలు, చింతపండు, ఉప్పు అన్నీ బాగా వేసుకుంటేనే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇప్పుడు వీటిని మిక్సీ చేసేద్దాం. మిక్సీ చేసేసానండి. ఇప్పుడు ఇందాక మనం దొండకాయలు వేపుకున్నాం కదా, అందులోనే కొద్దిగా పోపులు రెడీ చేసి పెట్టుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసాను కదా, హీట్ ఎక్కింది. ఆవాలు కూడా వేసాను. ఆవాలు చిటపట్లాడాయి, జీలకర్ర కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇక ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేద్దాం. ఇక స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పచ్చడి కలుపుదామండి. ఈ పచ్చడిలో ఇందాక మనం గ్రైండ్ చేసిన పౌడర్ కూడా వేసి బాగా కలపాలి. చూసుకుని వేయాలి, కారం అవి ఎక్కువైపోతాయి, తినలేం కదా. ఇవన్నీ బాగా కలిపేశాక ఇందాక మనం తాలింపు పెట్టాం కదా, అది వేసేద్దాం. ఇప్పుడు ఇది కూడా బాగా కలిపేద్దాము. అలాగే కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, పచ్చడి మరింత టేస్ట్గా ఉంటుంది. ఇక దీన్ని మనం బాక్స్లోకి తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.